కిచెన్ బాల్కనీస్లో ఏంటంటే కిచెన్కి యూటిలిటీ ఏరియా ఉంటుంది. ఆ కిచెన్ యూటిలిటీ ఏరియాకు ప్రొటెక్షన్గా మనము ఆ బాల్కనీ యొక్క రైలింగ్ అనేది మనం ప్రొవైడ్ చేసుకుంటాం. దాన్ని బాక్స్ టైప్ గ్రిల్ లాగా ప్రొవైడ్ చేసుకుంటాము. మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్లో ఆ యొక్క బాల్కనీస్ ఏవైతే ఉంటాయో వాటిలో బాక్స్ టైప్ గ్రిల్ అనేది ప్రొవైడ్ చేసుకోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఈ బాక్స్ టైప్ గ్రిల్ అనే విధానంలో మనం ప్రొవైడ్ చేసుకునేటప్పుడు ఇది కూడా మనం ఎంఎస్ ఎంఎస్ మెటీరియల్ తోటి, అంటే ఎంఎస్ బాక్స్ సెక్షన్స్ అలాగే స్క్వేర్ బార్స్ వాటితోటి మనం వినియోగించుకోవచ్చు. లేదా ఎంఎస్ బాక్స్ సెక్షన్స్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకుంటూ కూడా అది మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఈ బాక్సెస్ జనరల్గా యూజువల్గా ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మనము ఏదైతే బాల్కనీస్ ఉంటాయో ఈ balconies around three to three three to four feet width of the utility area అనేది ఉంటుంది. దాని తర్వాత రైలింగ్ వాల్ ఉంటుంది. ఆ రైలింగ్ వాల్ తర్వాత మనం ఒక ఒక వన్ ఫీట్ బయటకు ప్రొజెక్ట్ చేసుకుని ఒక బాక్స్ మాదిరిగా మనము దాన్ని తీసుకుని ఆ గ్రిల్ అనేది ఆ విధంగా ప్రొవైడ్ చేసుకోవటం వల్ల అక్కడ మనకి అడిషనల్ స్పేస్ క్రియేట్ అయినట్టుగా ఉంటుంది. అలాగే ఎట్ the same time ఆ ఆ ప్లేస్లో మనము కొంచెం ఏదైనా కొంతమంది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్లవర్ పాట్స్ అనేవి అక్కడ ప్రొవైడ్ చేసుకుని వాటిలో కూడా కొన్ని ప్లాంట్స్ అవి కూడా గ్రో చేసుకునే దానికి ఇంట్రెస్టెడ్గా ఉంటారు. సో ఇలాంటి ప్రదేశాల్లో కూడా మనము ఈ యొక్క బాక్స్ టైప్ గ్రిల్ అనే విధానంలో మనము స్టే ఈ యొక్క రైలింగ్ పైన ఏదైతే పారాపెట్ వాల్ మనము బాల్కనీ పారాపెట్ వాల్ మనం కట్టుకుంటామో అది అప్రాక్సిమేట్లీ ఒక three three and half feet height మనం కడతాము. ఆ త్రీ ఫీట్ హైట్ తర్వాత ఈ box type grill for utility areas అనేది ఎస్పెషల్గా మనం తయారు చేసుకోవడం జరుగుతుంది. దీనిలో కూడా M S box sections two by two M S box pipe లేదా two one and half by one and half M S box section తీసుకుని దానికి ఇంటర్నల్గా వన్ బై త్రీ ఫోర్త్ లేదా three fourth by three fourth అనేటువంటి ఎంఎస్ బా పైప్స్ బాక్స్ సెక్షన్స్ యూస్ చేసుకుంటూ మనం డిఫరెంట్ డిజైన్ ఒకదాన్ని క్రియేట్ చేసుకుని బాటంలో టాప్లో కూడా దాన్ని అదేవిధంగా ఆ డిజైన్ తోటి ప్రాపర్గా చేసుకుని దానికి అడిషనల్గా రెయిన్ వాటర్ పడకుండా ఉండేదానికి ఆ టాప్ లెవెల్లో ఏదైతే మన యొక్క ఆ గ్రిల్ ఏదైతే బాక్స్ సెక్షన్ తోటి మనం తయారు చేసుకుంటామో ఆ పైనటువంటి ఏదైతే టాప్ సర్ఫేస్ ఉంటుందో ఆ టాప్ సర్ఫేస్లో కూడా మనం ఒక పైన ఈ పాలికార్బోనేట్ షీట్ లేదా some kind of any rain protection sheet అనేది మనం ఏర్పాటు చేసుకుంటాము. అవి చాలా ప్రోడక్ట్స్ మనకి అవైలబుల్గా ఉన్నాయి, మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయం.